This is a season where అందరూ కమర్షియల్ హిట్స్ సాధించాలని ఆ కోణంలోనే మూవీస్ తీయడం జరుగుతుంది. అలాంటి టైంలో మీరు ఆ టచ్ని కూడా వదలకుండా హ్యూమన్ ఎమోషన్స్ కూడా యాడ్ చేసి మూవీస్ తీస్తున్నారు. వై?
అంటే ఏం లేదు, బేసిక్గా జూలై టైంలోనే నాకు బన్నీ గారికి ఒక డిస్కషన్ జరిగింది జూలైకి ముందే. ఏంటంటే ఇటు వరకు కొంచెం కథలు రాయటం ఈజీగా ఉండేదండి. వచ్చిన ఇంగ్లీష్ సినిమాలను చూసి Telugu సినిమా కథ రాసుకోవటం. ఇప్పుడు కొంచెం ఏంటంటే కష్టం, అందరికీ యాక్సెస్ పెరిగిపోయింది. వరల్డ్ సినిమా అంతా కూడా ఇప్పుడు ఇంట్లో ఉంది. మీ డ్రాయింగ్ రూమ్లో రిమోట్ మూవ్ చేస్తే మీరు దాదాపుగా ఒక 40 to 50 films చూడవచ్చు అట్ ఏ టైం.
కరెక్ట్.
మీరు HBO, hits, define ఇలాంటి ఛానల్స్ కూడా వస్తున్నాయి. అంటే మొత్తం హాలీవుడ్ కానీ వరల్డ్ సినిమా కానీ మీ ఇంట్లో ఉంది. సో ఇప్పుడు ఖచ్చితంగా ఏంటంటే మనం మన కథే చెప్పాలి, వేరే దారి లేదు. అది మన Telugu మనకి సంబంధించిన మన లైఫ్కి తెలిసిన కథే చెప్పాలి. ఎందుకంటే ఇంకేది చెప్పినా కానీ చెప్పేస్తారు. ఇప్పుడు ఇది ఆ సినిమాలో నుంచి తీసాడు, ఇది అక్కడి నుంచి ఇన్స్పైర్డ్, ఇది ఇక్కడి నుంచి ఇన్స్పైర్డ్ అని చెప్పేస్తారు. అందుకని మన ఎమోషన్స్ మన కథని ఎదుగుతాం, at the same time commercial viability పోకుండా. అది ఆ కాల్ కావాలని తీసుకున్నది, అది జూలై ముందే అనుకున్నది. సో దాన్ని ఇంకా బెటర్ చేసి ఇంకా ఏమంటారు దాన్ని నేటివిటీకి దగ్గరలో మనదైన కథ అట్లా చెప్దాం హ్యూమన్ ఎమోషన్స్ తోటి. ఎందుకంటే అవి ఎప్పటికీ పాత బాబు కాబట్టి ఎప్పటికీ మనం వాటిని ఏమంటారు దాన్ని డినై చేయలేం కాబట్టి.